Breaking news చూస్తున్నాం ఇప్పుడు. సర్వే నెంబర్ 956లో కబ్జాలకు తెగబడుతున్న కబ్జా కోర్లు. వివరాల్లోకి వెళ్తే మొన్నటికి మొన్ననే ఇదే కోహెడ గ్రామంలో 951, 952 సర్వే నెంబర్లలో కబ్జా గొడవలు మరవకముందే రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్మెట్ మండల్ అదే కోహెడ గ్రామం 956 సర్వే నెంబర్ రాజాజీ నగర్ కాలనీలో 183 ప్లాట్ల కబ్జాకు తెగబడుతున్న కబ్జా కోర్లు. మొన్న ఇదే ప్లాట్లను ట్రాక్టర్తో దున్నడం జరిగింది. పోలీసుల జోక్యంతో సద్దుమణిగించిందనుకున్నా నిన్న రాత్రి 183 ప్లాట్ల కాంపౌండ్ వాల్ను జేసీబీలతో అర్ధరాత్రి కూలగొట్టి కబ్జాలకు తెగించిన కబ్జాకోర్ దుండగులు. ఇట్టి విషయమై ఈరోజు ప్లాట్ల ఓనర్లు సంఘటన స్థలానికి చేరుకొని హయత్నగర్ పోలీస్ వారికి సమాచారం ఇవ్వగా హయత్నగర్ పోలీస్ సిబ్బంది హుటాహుటిన సంఘటన స్థలానికి చేరుకోవడం జరిగింది. ఈ 183 ప్లాట్ ఓనర్లు 1986లో పైసా పైసా కూడబెట్టుకొని కొన్ని సాధారణ పేద మధ్యతరగతి ప్రజలు కొన్నారు. కబ్జాకోరులపై తగిన చర్యలు తీసుకోమని న్యాయం చేయవలసిందిగా ప్రభుత్వానికి పోలీస్ సిబ్బందికి విజ్ఞప్తి చేయడం జరిగింది.
అసోసియేషన్ తరఫున మాట్లాడడం జరుగుతుంది. ఇక్కడ అబ్దుల్లాపూర్పేట మండల్ కోహెడ సర్వే నెంబరు 956 సర్వే నెంబరు రాజాజీ నగర్ అని ఒక వెంచరు కృష్ణంరాజు అండ్ బాలరెడ్డి గారు 1986లో వెంచర్ వేయడం జరిగినది. వాళ్ళతో పాటు అనేక మంది 183 మంది ప్లాట్లు కొనుగోలు చేయడం జరిగినది. అప్పటి నుంచి కూడా ఎప్పుడైనా కడీలు వేసుకొని ప్లాట్లు చూసుకుంటా చేతులు కూడా మారడం జరుగుతుంది. గత 3 రోజుల క్రితము భూ కబ్జాదారులు గత 3 రోజుల క్రితం వచ్చి ప్లాట్ల కడీలు మొత్తం తీసేసి దున్ని వేయడం జరిగింది. అటు విషయాన్ని మేము అందరము గమనించి హయత్నగర్ పోలీస్ గారికి తెలియజేయడం జరిగింది. వారు వచ్చి విజిట్ కూడా చేసి అన్ని చూసుకోవడం జరిగింది. వాళ్ళ పేర్లు కూడా మేము పిఎస్లో వేయడం జరిగింది. వాళ్ళు వెంచర్ కాడికి వచ్చి మేము కడీలు వేసుకుంటుంటే మాదానంటే మీ దగ్గర ఏమైనా పేపర్లు ఉంటే తీసుకురండి, ఇలా రాత్రిపూట రాత్రి 2 గంటలకు వచ్చి దున్నడం కానీ ఇలాంటివి చేయొద్దు, మీ పేపర్లు ఏమైనా ఉంటే తీసుకురామని మేము సామరస్యం చెప్పినా కూడా వినకుండా మళ్ళీ మేమైతే ఏదైతే కడీలు తీసేసి దున్నిరో అటు ప్లేస్లలో ప్రీకాస్ట్ వేసుకున్నాము నిన్న. మరి అదేవిధంగా నైట్ 2 గంటలకు వచ్చి దొంగతనంగా అవన్నీ జేసీబీ తోటి మొత్తం ధ్వంసం చేయడం జరిగింది. దాదాపు 20 లక్షల రూపాయల నష్టము జరిగినది ప్లాట్ ఓనర్స్కి. ఇట్లా ప్లాట్లపై వైద్యనాథ్ పిఎస్ గారికి తెలియజేయడం జరిగినది. వాళ్ళు వచ్చి ఇప్పుడే విజిట్ చేయడం జరిగింది. ఎఫ్ఐఆర్ కూడా అయింది. వాళ్ళని కఠినంగా శిక్షించి ప్లాట్ ఓనర్స్ అందరికీ న్యాయం చేయాలని కోరుతున్నాము. గతంలో కూడా మన వెంకటకృష్ణ గారు 2007లో వాళ్ళ ప్లాట్లను బెదిరిస్తే అప్పుడు ఏసీపీ గారి దగ్గర కూర్చోబెట్టి మాట్లాడించి అయ్యా మేము రామని చెప్పేసి పేపర్ రాయించడం కూడా జరిగింది. అయినా కూడా మళ్ళీ ఈరోజు మళ్ళీ పరిహారం ఇవ్వండి అని ధ్వంసం చేసి దాడి చేయడం జరుగుతుంది. అట్టి వారిపై తగు చర్యలు తీసుకోవాల్సిందిగా పోలీసు వారిని కోరుతున్నాం.
ఇక్కడ ప్లాట్ చేసినామంటే 39 ఏళ్ల కింద ప్లాట్ కొన్నాము. పైసా పైసా కూడా పెట్టి ప్లాట్ కొంటే మొత్తం ఫినిషింగ్ చేస్తే ఫినిషింగ్ మొత్తం ఫెరీ కాస్ట్ మొత్తం కూలగొట్టిర్రు, మొత్తం దున్ని ఆగమాగం చేసారు. ఇప్పుడు మేము మళ్ళీ వేసుకోవాలన్నా మాకు ఇబ్బందిగా ఉన్నది. మేము పేదవాళ్ళం కాబట్టి మేము చాలా పరిస్థితి అధ్వానంగా ఉన్నది కాబట్టి వాళ్ళ మీద 4 లక్షలు ఇప్పటికే లాస్ అయినా ఒక్కొక్కరికి 4 లక్షలకు పైన అయినాయి. ఇదంతా గవర్నమెంట్ చూసి దీన్ని న్యాయం చేయాలని కోరుతున్నాం.
ఈ సర్వే నెంబర్ 956లో మేము 2018లో ప్లాట్లు కొన్నాము. మేము కొనేటప్పుడు మొత్తం డాక్యుమెంట్లు అన్ని క్లియర్గా చూసుకొని చేసుకున్నాం. ఈ పట్టా ల్యాండ్లు తర్వాత ఈసీ చేసాము.
ఈసీ కూడా కొట్టి చెక్ చేసుకున్నాము.
తర్వాత ఎల్ఆర్ఎస్లు కూడా క్లియర్ అయిపోయి ఉన్నాయి దీంట్లో. అలాంటి సైట్లో మూడు రోజుల కింద మొత్తం ఈ కబ్జాదారులు వచ్చేసేసి మొత్తం దున్నేసేసి చేసేస్తే డిస్టర్బెన్స్ అయిపోతే పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేసి ఎఫ్ఐఆర్ చేసిన తర్వాత ఎవరి వారి సెక్యూరిటీ కోసం ప్రీకాస్ట్ వాళ్ళు చేయించుకున్నారు.
ఈసీ.
దాంట్లో మేము కూడా చేయించుకున్నాము. నిన్న మొత్తం కంప్లీట్ చేసేసుకొని పోయాం. తర్వాత రాత్రి రాత్రి 2 గంటలకు వచ్చేసి మొత్తం కూలగొట్టేసిపోయారు. ఒక్కొక్క ప్లాట్కు లేదన్నా 3 నుంచి 4 లక్షలు 4 లక్షలు ఖర్చు పెట్టుకొని చేసుకున్నారు పాపం. వీళ్ళు ఒక్కొక్క పైసలు కూడబెట్టేసేసి ఎంప్లాయీస్ రోజు తాగ కూడబెట్టేసేసి కొనుక్కున్న తర్వాత ఇప్పుడు ఇంత నష్టం చేసిపోయారు. వీళ్ళకి ఖచ్చితంగా శిక్షించాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఈ ఈ కబ్జా కోర్ల వల్ల నిరంతరం భయపడుకుంటూ రోజు వాళ్ళ పనులు వదిలిపెట్టుకొని వచ్చేసి ఇక్కడ నిలబడడానికి చాలా కష్ట ఇబ్బందిగా ఉన్న వాళ్ళ పనులు వదిలిపెట్టుకొని వచ్చి కూర్చుంటున్నారు పాపం. మాకు అందరి సెక్యూరిటీ కావాలి, ప్లాట్లకు సెక్యూరిటీ కావాలి. తర్వాత ఇటువంటి కబ్జా కోరలు కఠినంగా శిక్షించాలి. మళ్ళీ ఇంకొక దగ్గర పోకుండా చూసుకోవాలి.
నా పేరు ఎస్కే సయ్యద్. నేను ఇక్కడ లోకల్ మెకానిక్ని. మాకు ముగ్గురు అమ్మాయిలు. మా అమ్మ ఇల్లు కట్టుకోవడం ఈ గృహ మాకు ఇల్లు లేదు. ఇక్కడ ఇల్లు కట్టుకుందామని ప్లాట్ కొని ఇప్పుడు 10-12 సంవత్సరాలు. డాక్యుమెంట్లు అన్నీ చెక్ చేసినాము. ఈసీ కూడా అన్నీ చెక్ చేసి ఆన్లైన్లో చెక్ చేసుకొని మేము తీసుకున్నాము. ఎల్ఆర్ఎస్ కూడా కట్టినాము. ఎల్ఆర్ఎస్ గవర్నమెంట్ 1000 రూపీస్ కట్టాలంటే అది కట్టినాము. మొన్న కూడా ఫోన్ వచ్చింది, మీరు పూర్తి పేమెంట్ కట్టండి సార్, మీకు ఇల్లు కట్టుకుంటానికి పర్మిషన్ ఇస్తామని చెప్పి. మేము అట్లా కూడా ఓకే అని చెప్పి పర్మిషన్ కడతా ఎల్ఆర్ఎస్ కట్టుకుంటానికి కూడా కట్టినాము. కూడా కట్టి పర్మిషన్ తీసుకుంటున్నాం. ఇల్లు కట్టుకుంటందుకు తీసుకున్నాం. 20,000 చొప్పున కట్టినాము. మేము అకస్మాత్తుగా ఈ నైట్ నైట్ వచ్చి ఇల్లు మొత్తం దర్శనం చేసి నాగలి దున్ని వ్యవసాయం భూమిలాగా చేయటం జరిగింది. వీళ్ళు భూ కబ్జాకు పాల్పడ్డారు. వీళ్ళ ఈ డాక్యుమెంట్లు అన్నీ మేము మంచిగా ఉన్నాయని చెప్పి మేము ధైర్యం చేసి మా ఆడపిల్లలకు మాకు గృహం లేదు, ఇల్లు కట్టుకొని ఇక్కడ నివసిద్దాం, మాకు ఏ
ప్లాట్ అన్యాయంగా చేసిందా?
కోహెడ విలేజ్లోని తుర్కయాంజాల్ మున్సిపాలిటీ కోహెడ విలేజ్లోని సర్వే నెంబర్ 956లో గతంలో 1986 సంవత్సరంలో ఇది లేఅవుట్ రాజాజీ నగర్గా చేయడం జరిగింది. ఇది ఎవరైతే ఇప్పుడైతే కబ్జాకారులు ఎవరైతే ఇప్పుడు ఇక్కడ వచ్చి ధ్వంసం చేస్తారో వాళ్ళకి సంబంధించిన సంబంధికులే మొత్తం ఆ రోజు నాడు 15 ఎకరాల చిల్లర భూమిని ఇది క్లియర్గా అమ్మి ఆ రోజు నాడు రిజిస్ట్రేషన్ చేయించుకోవడం జరిగింది. జీపీఏ హోల్డర్స్కు ఇవ్వడం జరిగింది. ఆ జీపీఏ హోల్డర్ దగ్గర నుంచి 183 మంది ప్లాటు సభ్యులు అందరూ తీసుకొని కొనుగోలు చేసుకున్నారు. ఒక్కొక్క ప్లాటు ఒక్కొక్క ట్రాన్సాక్షన్ నుంచి 5-6 ట్రాన్సాక్షన్లు ఇట్లా అయినాయి అప్పటి నుంచి ఇప్పటి వరకు. ఆ ట్రాన్సాక్షన్లు చేస్తూ ఎవరు పొజిషన్లో వాళ్ళు ఉంటూ కడీలు వాతుకోవడం జరిగింది. ఇంతవరకు మొన్న ఒక 4 రోజుల క్రితం వచ్చి ఎవరికి ఏది తెలియపరచకుండా ఏం
మేము పూర్తిగా చెక్ చేసి ఎలాంటి కేసులు పూర్తిగా చెక్ చేసామని కూడా చెప్తాం.
తెలియపరచకుండా చూసి అది నేను ప్లాటు నేను 2022లో నేను తీసుకున్నా. ఓ 5-6 చేతులు మారిన తర్వాత తీసుకున్న అన్ని ఆ రోజు తీసుకున్నప్పుడు ఇట్లా అన్ని క్లియర్గా అన్ని చూసుకొని చెక్ చేసుకొని ఈ ప్లాట్ తీసుకోవడం జరిగింది. ఈ రోజు నాడు నైట్ నైట్ వచ్చి ఇక్కడ కడీలు ఇరగొట్టి అది చేసి వచ్చిర్రు. వస్తే మేము ఆ రోజు పోలీసులకు తెలియపరచడం జరిగింది.
సైజ్ చూపి నా ప్రాబ్లం.
ఇవ్వడంతో ఆ రోజు వచ్చిన తర్వాత ఆ కబ్జా కోర్లు ఇట్లా వచ్చి మీ సంగతి చూస్తాం, మీ పని చూస్తాము, మీరు ఎట్లా పెడతారో ఇక్కడ అది అది అని చెప్పన్నారు. పోలీసులు వాళ్ళకి చెప్పడంతో వాళ్ళు వచ్చి బయటికి వాళ్ళని పంపించడం జరిగింది. మీ పేపర్లు ఏదైనా ఉంటే తీసుకురండి, ఎవరికి న్యాయం ఉంటే అది చేస్తామని చెప్పన్నారు. ఆ రోజు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత మాకు మా సెక్యూరిటీ పర్పస్లో మా ఉన్న ప్లాట్లకు ఎవరైతే ఉన్నామో ఫ్రీ కాస్ట్ వివిధ మళ్ళా కూలిన కడీలను నాటుకోవడము, ఫెన్సింగ్ వేసుకోవడం జరిగింది. ఆ జరిగిన మళ్ళీ నిన్న నైటు ఎవరు లేని సమయంలో రాత్రి మేము ఇలా అంటే ఇంచుమించు 7-8 గంటల వరకు ఇట్లా ఇక్కడ ఉండి వెళ్ళాము. తర్వాత తదుపరి టైంలో నైట్ లేట్ నైట్లో 11-12 గంటల ప్రాంతంలో వచ్చినట్టుగా అనిపిస్తుంది. ఆ వచ్చి మొత్తం ఉన్న ప్లాట్లను కానీ ఇవన్నీ మళ్ళీ ధ్వంసం ఒక ఇంచుమించు 25-30 లక్షల ప్రాపర్టీ ధ్వంసం చేసిపోయారు. వీళ్ళ కబ్జా కోరులని ఈ దొంగలని ఎట్లయినా పట్టుకొని వాళ్ళని కఠినంగా శిక్షించి ఆ ప్లాట్ ఓనర్ల అయిన అందరికీ సభ్యులకు అందరికీ న్యాయం చేయగలరని పోలీస్ శాఖని గవర్నమెంట్కు అందరికీ తెలియపరుస్తున్నాము.
ఓనర్లకి న్యాయం చేయాలి.
ఖచ్చితంగా వారి మీద చర్యలు తీసుకోవాలని కోరుతున్నాము.